Hi hello welcome back to our channel. నిన్నటి సీరియల్లో డాక్టర్ డబ్బులు కావాలనతో దీప కార్తిక్ అయితే ఆలోచిస్తూ ఉంటారు. నిన్నటి ఎపిసోడ్లో ఎవరు సహాయం చేస్తారో చూద్దామా. దీప కాపాడిన డాక్టరు అతను దీప ఒక బాబును కాపాడుతుందిగా, అతను సహాయం చేస్తారా లేకపోతే కావేరి శ్రీధర్ సహాయం చేస్తారా శౌర్య ఆపరేషన్కి? ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. అదే కార్తిక్ తండ్రి అయిన శ్రీధర్కి నిజం తెలియడంతో అతడు చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తాడు. శ్రీధర్ రెండో భార్య కావేరితో కలిసి కూర్చొని శౌర్య ఆరోగ్యం గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి బేబీ నువ్వు అనేది అంటాడు కావేరితో శ్రీధర్ కంగారు పడుతూ. అవును బేబీ, శౌర్య ఆపరేషన్కి నా దగ్గరున్న నగలు తాకట్టు పెట్టి ఆ డబ్బును దీపకి ఇవ్వాలి అనుకుంటున్నాను అని కావేరి అంటుంది. నా జీవితం, నా కొడుకు జీవితం, నా మేడకోడలు జీవితం, అందరి జీవితాలు నాశనం అయిపోయాయి ఆ దీప వల్లే అంటూ శ్రీధర్ వెంటనే కావేరితో అంటాడు. మీ కొడుకు తాళి కడితే అది దీప తప్పు ఎలా అవుతుంది అని కావేరి అంటుంది. దీప వల్ల అందరి జీవితాలకి మంచే జరిగింది, దీప తప్పులు చేయలేదు, తప్పులను సరిదిద్దుతుంది అంటుంది కావేరి. శ్రీరంగ నీతులు చెప్పొద్దు అని శ్రీధర్ అంటాడు. నాకు నచ్చని వాళ్ళకి, నన్ను కాదనుకున్న వాళ్ళకి నా నుంచి సాయం అందడం నాకు ఇష్టం లేదు అంటాడు శ్రీధర్. శౌర్య ప్రమాదంలో ఉందండి అంటుంది కావేరి కోపంగా. కార్తీక్ చెప్పాడా అంటాడు శ్రీధర్. స్వప్న చెప్పిందా అంటూ కావేరి అయితే సాయం కోసం కార్తీక్ని నీకు ఫోన్ చేశాడా శ్రీధర్ అంటాడు. స్వప్న చేసింది అంటూ కావేరి. శౌర్య స్వప్న కూతురా అంటాడు శ్రీధర్ వెటకారంగా. కాదు దీప కూతురు అంటుంది కావేరి. అప్పుడు నీకు ఎవరు ఫోన్ చేయాలి అంటాడు శ్రీధర్. ఇలాంటి టైంలో అవన్నీ ఆలోచిస్తామా అంటుంది కావేరి విసుగ్గా. ఆలోచించాలి అంటూ బేబీ పైకి లేచి కూల్గా తన పైత్యం మొత్తం బయట పెడతాడు శ్రీధర్. నా పెద్ద పెళ్ళాం కానీ, నా కొడుకు కానీ, ఆ దీప కానీ, ఆ ఇంట్లో ఎక్స్ట్రా క్యాండిడేట్ అటు ఇటు ఊపుకుంటూ తిరుగుతుందే ఆవిడ పేరేంటి అనసూయ అని చీపురు పట్టి ఆ ఇంట్లో అటు ఇటు తిరుగుతుందే చీపురు పెట్ట మేళం కానీ మన గుమ్మం తొక్కి సాయం అడిగితే అప్పుడు చేయడంలో అర్థం ఉంది అంటాడు శ్రీ. అసలు మీరు మనిషేనా అంటుంది కావేరి కోపంగా. నేను మామూలుగా మనిషిని కాను బేబీ, మన పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అని వేమన గారు చెప్పారే అది నా గురించే అంటాడు శ్రీధర్ బిల్డప్గా. కావేరి అంటుంది కాస్త మనసుతో ఆలోచించండి ప్లీజ్ అంటుంది విసుగ్గా. మనసుతో కాదు బుర్రతో ఆలోచించే చెబుతున్నాను. వాళ్ళ మన ఇంటికి రాలేదు అంటే వాళ్లకు మన సాయం అవసరం లేనట్టే అంటాడు శ్రీధర్. మరి శౌర్య ఆపరేషన్కి డబ్బులు అంటే నా కొడుకు పెద్ద తోపు కదా, నీ అల్లుడు చిన్న తోపు కదా, ఇక దీప మహాతోపు, వీళ్ళంతా ఊరి మీద జల్లడేసి ఎక్కడో ఒక చోట నుండి డబ్బు సంపాదించి కట్టి ఉంటారులే, నువ్వేం కంగారు పడకు, ఇదంతా జరగకుండా నేనేం విలన్ని కాదు బేబీ, వాళ్ళు అడిగితే సాయం చేస్తాను అంటాడు శ్రీధర్. అంతే అంటాడు శ్రీధర్. నేను మీ మాట కాదంటే మీ మాట కాదని వాళ్లకు సాయం చేస్తే ఎలా ఉంటుంది అంటుంది కావేరి. చివరికి తెగింపుగా నాకు నువ్వు కూడా ఉండవు అని గుర్తుపెట్టుకో అంటాడు శ్రీధర్ ఆవేశంగా. మరీ ఇంత మూర్ఖత్వం ఉండకూడదు బేబీ అనేసి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది కావేరి. నాది మూర్ఖత్వం అనుకోవడం నీ మూర్ఖత్వం అని అంటూనే అదే ఆ దీపకు అంత సీరియస్గా ఉంటే ఆపరేషన్కి డబ్బులు లేకపోతే నన్ను అడగొచ్చు కదా అనుకుంటాడు శ్రీధర్. అడగలేదు అంటే వాళ్ళ దగ్గర ఉన్నట్లే కదా అనుకుంటాడు తనలో తానే. ఓవైపు ఆపరేషన్కి డబ్బు ఇస్తాను అని జ్యోత్స్న దీప దగ్గరకు చెక్కు తీసుకొచ్చింది. ఆ చెక్కుతో పాటు అగ్రిమెంట్ కూడా తెచ్చింది. దానిలో ఇకపై నాకు కార్తీక్ బాబుకు ఏ సంబంధం లేదు అని దానిపై సంతకం చేసి నేను ఇచ్చే డబ్బును తీసుకొని నీ కూతుర్ని కాపాడుకో దీప అని బేరం పెట్టిన సంగతి తెలిసిందే కదా, అలా చెయ్యొచ్చు కదా అని శ్రీధర్ అనుకుంటాడు. నాకు.